maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
హాయ్ అండి, welcome to maa world channel. maa world ఛానల్లో ఈరోజు వీడియోలో ఇడ్లీపిండి దోశపిండితో ఊతప్పం అండి. చాలా రుచిగా ఉంటాయి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇడ్లీపిండి దోశపిండి ఈ రెండు సమానంగా కలుపుకోవాలండి ఊతప్పానికి. చూడండి నేను ఎలా చేస్తానో. అలాగే దోశల పిండి ఇది కూడా 4 గరింట్లు తీసుకున్నాను. సాల్ట్ అండి రుచికి తగినంత, ఫుల్ స్పూను సోడా ఉప్పు అండి, కొంచెం చాలు. చక్కగా కలిపేసేయాలి. ఊతప్పం పైన చల్లటానికి ఫస్ట్ వచ్చి సన్నగా తరిగిన ఆనియను, అలాగే పచ్చిమిర్చి 3 సన్నగా తరిగిని, అలాగే అల్లం సన్నగా తరిగింది, అలాగే క్యారెట్ ఒకటి తీసుకున్నానండి, ఇలా సన్నగా తరగాలి. అలాగే క్యాప్సికమ్ కూడా ఇదిగో ఇలాగా సన్నగా తరగాలి. అలాగే టమాటా కూడా ఇలాగ సన్నగా తరగాలి. అలాగే కరివేపాకు కొంచెం, అలాగే కొత్తిమీర సన్నగా తరగాలి ఇది కూడా. అలాగే జీలకర్ర, అలాగే జీడిపప్పు ఇలా ఇవి కూడా సన్నగా తరగాలన్నమాట. ఇదిగో ఇలా చిన్న చిన్న ముక్కలు చేయాలి. చూడండి ఈ విధంగా. పెన్ను వేడైందండి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు కొంచెం ఆనియను, అలాగే పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, అలాగే క్యాప్సికము, అలాగే టమాటాలు చూడండి, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, జీలకర్ర కొంచెం, జీడిపప్పు. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఇలా ఫ్రెష్ చేయాలి. ఇలా ఇలా అంచులమ్మటి మధ్యలో కొంచెం నూనె అప్లై చేయాలండి. ఇప్పుడు ఇది మూత పెడదామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి కాలిందేమో.
కొంచెం కాలాలి. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేద్దామండి. చక్కగా వచ్చింది కదా చూడండి. ఇలా కాలితే చాలండి, ఊతప్పం రెడీ అయిపోయింది. చట్నీతో నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దయచేసి మా world ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.